అందరికీ నమస్కారాలు. నేటి ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన సలీం, ఐదు వందల తొంభై ఏడు మార్కులు ఆరు వందలకు గాను సాధించిన ఆ విద్యార్థినికి మా ఉపాధ్యాయుల తరపున, మా తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ అమ్మాయికి సహకరించిన అమ్మా నాన్నలకు కూడా వందనాలు తెలియజేస్తున్నాం. అది ఒక్క మార్కుతోనే కాదు, ఫైవ్ నైంటీ సిక్స్ ఇద్దరు, ఫైవ్ నైంటీ ఫైవ్ నలుగురు, ఫైవ్ నైంటీ త్రీ ఐదు మంది, నైంటీ టూ నలుగురు, నైంటీ మరో కొంతమంది, నైంటీ వన్లో కొంతమందితో అత్యుత్తమ ఫలితాలలో కిడ్డీస్కు మరో ఎవరు సాటి లేని ఫలితాలు సాధించినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. ఇది ఈ ఏటే కాదు, ఇంతకు ముందు కూడా ఇవే ఫలితాలను సాధించాము. అదే ఫలితాల కంటే మెరుగైన ఫలితాలు ఈ సంవత్సరం సాధించడం మాకెంతో గర్వకారణం ఉంది. దీనికి సహకరించిన ప్రతి తల్లిదండ్రులకు ధన్యవాదాలు. పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకు నా వందనాలు, అభినందనాలు. సాధించిన విద్యార్థులకు నా ఆశీస్సులు. భవిష్యత్తులో వారు మరియు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నా పేరు కేశవ నారాయణ రెడ్డి, Kiddies School. Thank you very much.